మంత్రి నారా లోకేష్ ఎక్స్ లో ఎంత యాక్టివ్ గా ఉంటారో అందరికీ తెలిసింది మరోసారి తన యొక్క మంచితనాన్ని నిరూపించుకున్నాను నారా లోకేష్ కేవలం ఒకే ఒక్క ఎక్స్ పోస్ట్ ద్వారా ఏదైతే నారా లోకేష్ కు పెట్టుకున్నటువంటి అర్జీలో భాగంగా పిల్లవాడికి చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది తన ఏదైతే తను రోజు స్కూల్ కి వెళ్లి రావడానికి అవుతున్నటువంటి ఇబ్బంది లేదంటే తనని తీసుకెళ్లటంలో ఫ్యామిలీ పడుతున్నటువంటి కష్టాన్ని వివరిస్తూ ఆ చిన్న పిల్లవాడు పెట్టినటువంటి పోస్టు రియాక్ట్ అయ్యి కేవలం పదిహేను రోజుల్లోనే తనకి కావాల్సినటువంటి అవసరాన్ని తీర్చాడు నారా లోకేష్ ప్రస్తుతం మనం ఆ ఫ్యామిలీతో ఉన్నాం ఆ ఫ్యామిలీ ఎలా ఫీల్ అవుతుంది ఏం జరిగింది ఫస్ట్ నుంచి అంటే నారా లొకేషన్ ఎలా కలిచారు ఇవన్నీ కూడా వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం మేడం మీ పేరు అండి శ్రీలత అండి అంటే ఎలా వెళ్ళారు అంటే లోకేష్ గారిని ఎలా అప్రోచ్ అయ్యారు లేదంటే లోకేష్ గారికి ఈ విషయాన్ని ఎలా చెప్పారు సార్ తెలిసిన వాళ్ళ ద్వారా ఆఫీస్కి వెళ్ళి కలవాలి సార్ యాక్సిడెంట్లో చనిపోయారు అని చెప్పేసి రిక్వెస్ట్ చేసి చేద్దాము అని చెప్పేసి వెళ్ళాను సార్ సో మా ప్రాబ్లం ఇదండి రీసెంట్గా యాక్సిడెంట్లో చనిపోయారు ఇది మా బాబుకు ఫిజికల్గా మెంటల్గా కొంచెం ప్రాబ్లం ఉంది ఏంటి పరిస్థితి అనేది మొత్తం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసేసి హెల్ప్గా వెళ్దాము అని చెప్పేసి లోకేష్ ఆఫీస్ గారిని కలవటం జరిగిందండి ప్రెసెంట్ బాబుకి ఏదైతే నీడు ఉందో బాబు డిఎండి పేషెంట్ అండి సో తను నాన్నగారు చనిపోయిన తర్వాత స్కూల్కి వెళ్ళలేని పరిస్థితి సో తను ఇప్పుడు ప్రజెంట్ టెన్త్కి వచ్చాడండి తనకి ఏదో ఒకటి చేయాలి ఫ్యూచర్ తన ఎడ్యుకేషన్ పడైపోకూడదు సో నేను బయటికి వెళ్తేనే నేను హోమ్ రన్ చేసుకోవాలి కాబట్టి నా ప్రాబ్లం అంతా లా లోకేష్ గారికి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాను సో అలాగే ట్విట్టర్లో కూడా రిక్వెస్ట్ పెట్టుకున్నాను బాబుకి ఏదైతే అవసరమైంది అది ఫస్ట్ ప్రస్తుతానికి తన ఎడ్యుకేషనల్ నీడ్స్ కంప్లీట్ చేద్దామమ్మా అని చెప్పేసి రిక్ తన టీం మాకు రెస్పాండ్ అయ్యారు సో వీల్ చైర్ కూడా పంపించారు వీఆర్ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ లోకేష్ సార్ ఇబ్బంది అంటే స్కూల్కి వెళ్ళడానికి కానీ లేదంటే తీసుకెళ్ళడానికి కానీ తను నడవలేడండి ఎవరో ఒకళ్ళ సపోర్ట్ కంపల్సరీగా ఉండేది సో మా అత్తయ్య అంటే జెంట్స్ హెల్ప్ లేకపోవటం వల్ల తను బైక్ ఎక్కడానికి దిగడానికి కూడా ప్రాబ్లం అవుతుంది ఎవరినైనా హెల్ప్ చేయాలి అన్నా కానీ సో మా అత్తయ్య గారు కూడా ఎలోన నేను బయటికి వెళ్ళిపోతాను కాబట్టి తనకి హెల్త్ ఇష్యూ ఉంది కాబట్టి తను తీసుకెళ్ళలేరు సో ఇప్పుడు తనకి తను కొంచెం ఎవరైనా నడ నడిచి పక్కన ఉంటే చాలు తను కొంచెం స్కూల్ వరకు వెళ్ళగలరు కదా అని అని చెప్పేసి రిక్వెస్ట్ పెట్టుకున్నామండి లేదంటే ఆ టీం ఎలా అయ్యింది చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యారండి వన్ మంత్ లోపే రెస్పాండ్ అయ్యారు మేము చాలా హ్యాపీగా ఉన్నాం దానికి సో బాబు బాబు ఎడ్యుకేషన్ ఆగిపోకుండా ఫ్యూచర్కి తనకి చాలా యూజ్ అవుతుంది సో అంటే ఓవరాల్గా మేడం అంటే ఇదైతే బాబు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే పక్కన గ్రాడెంట్ ఖచ్చితంగా ఉండాల్సినటువంటి పరిస్థితి కదా అంటే ఇప్పుడు ఎలా ఉండొచ్చు అనుకోవచ్చు సో ఇప్పుడు ఆల్మోస్ట్ తనకి తను చూసుకోగలరండి ఒక ఒకటి రెండు సార్లు తను హెల్ప్ఫుల్గా ఎవరైనా తోడు వెళ్తే తనకి ఎక్కడ ఏంటి అనేది క్లారిటీ వస్తుంది తన అంతటి తను వెళ్ళి రాగలరు అనేది మేము నమ్ముతున్నాము తినాని పేరు కౌశిక్ రెడ్డి ఏం చదువుతున్నాం టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ ఓకే ఎవరు పంపించారు ఈ

ఓకే మీకు ఎట్లా ఉంది ఇప్పుడు ఈ చైర్ ఎలా ఉంది బాగున్నాయి అండి బాగున్నా దేనికి ఎందుకు ఉపయోగించుకుంటావు దీని స్కూల్కి వెళ్ళటానికి నాకు ఇంకెవ్వరు హెల్ప్ చేయరు హెల్ప్ చేయకుండా అందుకని నా నీడ్స్ నేను చూసుకోవటానికి ఓకే వెళ్తాది నేను రోజు ఒక స్కూల్కి వెళ్తాను ఓకే ఇప్పుడు ఎలా ఉంది నీకు ఈ చైర్ ఎలా ఉంది ఇంతకు ముందు చైర్స్ తో అంటే ఆ చైర్స్ వాడుకుంటున్నప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది ఇదే బాగుంది ఇదే బాగుంది